ఇది జ్ఞాపకం చేసుకోవడానికి ఈ దేవుడు ఎవరు అంటే నువ్వు ఎటువంటి సమయమైనా ఏ మరి సమయం ఇరవై నాలుగు గంటలు ఎటువంటి సమయంలోనైనా దేవాదేవునికి వచ్చి ఒక్కసారి చెప్పు చూడు. చెప్పగా అంటే చెప్పడమే ప్రార్థన. అతనికి చెప్పు చూడండి, చూసి ఆ సమస్య నుంచి మీరు విడుదల కాకపోతే మీరు మమ్మల్ని వచ్చి అడిగి చూడండి. ఎందుకంటే ప్రియమైన దేవుని ప్రజలారా, మేమెవరూ పుట్టుకతో క్రైస్తవులం కాదు, మళ్ళాంటి వారమే, మేములమే. హిందూ ప్రాంతంలోను మనకున్నటువంటి సమస్యలు, బాధలు, కష్టాల వలన ఒకలాగే మా ఇప్పుడు మేము ఎలాగైతే మీకు చెప్తున్నామో అలాగే కొంతమంది సహోదరులు మాకు చెప్పినప్పుడు మేము ఆయన అడిగి చూసాం, ప్రభా ఇటువంటి గొప్ప ఘోరమైనటువంటి మరి పరిస్థితి నుంచి విడిపించగల నాదుడు సమర్థుడు అని నీ కొరకు విని ఉన్నామే, నువ్వు మాకు ఆ కార్యం చేస్తే మిమ్మల్ని మేము బ్రతుకున్నంత కాలం వెంబడిస్తాం అని ఒక మాట ఇచ్చినప్పుడు ఆయన దేవాది దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నీ కొరకే నేను చేసినటువంటి సృష్టిలో ఈ బలియాగముని కొరకు నువ్వు అంగీకరించి ఆ రక్తం ద్వారా నీ పాపములు కడుక్కో, పరిశుద్ధ రాజ్యమైనటువంటి పరలోక రాజ్యమని, మోక్షమని, స్వర్గమని చెప్పబడినటువంటి అనేకమైన పేర్లు ఎట్లయితే కలవో వాటిని తీసి వాటిలోకి నడిపించగల ఏకైక మార్గమై నేనున్నానని తన్ను తాను మాకు బయలుపరుచుకున్నాడు. అప్పుడే ఆయన నమ్మడానికి, ఆయన వెంబడించడానికి ఇష్టపడ్డాం. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, అటువంటి శుభ సందేశాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. మీకు నచ్చితే, మీ ఇష్టమైతే, ఇది బలవంతం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దేవుడి యొద్దకు రావాలంటే అది రక్షణ మార్గము, ఆయన ఆకర్షణతో మాత్రమే సాధ్యము తప్ప మీరు నేను అనుకున్నా జరగదు. కాకపోతే ప్రయత్నం చేయటం తప్పులేదు కాబట్టి ప్రయత్నం చేసి చూడు, ఆ ప్రయత్నాన్ని ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు. అడిగి చూడు, ఆ మాటను వినేటువంటి దేవుడు ఉన్నాడు. మరి ఆయన్ని ఆకర్షించి ఆయన సన్నిధిలోకి వచ్చి చూడు, ఆయన నీ కార్యాలను జరిగించి.
ఎన్నున్నా ఆశ్రయ నిరాశలైనా యేసుని నమ్మినచో నీవు విడుదల నొందెదవు. పరివర్తన చెందినచో పరలోకము చేరెదవు. యేసు రక్తముకే, యేసు నామముకే, యుగ యుగములకు మహిమే. అభిషేక్తులకు తన దాసులకు ప్రతి సమయములో జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో నెమ్మదిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నెమ్మదిచ్చును. రాజువైనా యాజకుడైనా నిరుపేదమైనా బ్రతుకు చెడియున్నా జయము గృహములెన్నున్నా.
రాజుకి, ప్రభురాజుకి, ప్రభుల ప్రభులకి, నజరేయుడైన క్రీస్తు వారికి, మానవుల కొరకు పుట్టిన దేవునికి, మరణానికి పుట్టిన దేవునికి, మరణమును జయించగల సామర్థ్యము కలిగిన దేవునికి, జీవం గల దేవునికి, మరణము ఆయన్ని బంధించలేకుండా ఉంచిన దేవునికి, మరణమును జయించిన మృత్యుంజయుడికి, రవికోటి తేజుడికి, మానవుల పాప శాప పరిహారార్థమై పాప పరిహారార్థ బలిగా అర్పించుకొనగలిగిన దేవాది దేవునికి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవాది దేవుడు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సమయాన్ని మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట యెరూషలేము జయ ప్రవేశము అనగా మట్టలాది వారి యొక్క మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున ప్రియమైన దేవుని ప్రజలారా, దేవాది దేవుడు మానవాళి యొక్క రక్షణ నిమిత్తమై ఆయన పరలోకము నుంచి భూలోకములకు ఈతించినటువంటి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మూడున్నర ముప్పై మూడున్నర సంవత్సరాల మరి ముగింపు కాలంలోకి వచ్చి ఆయన సంభవం సంభవం ధర్మసవత్తార మహిషం సమాగత అంటే అటువంటి గర్భాన్ని పుడితే తప్ప ఈ పాప పరిహారాన్ని జరిగించలేరు. ఎందుకంటే ప్రతి మానవుడు నీవైనా నేనైనా మన తల్లిదండ్రులకి పుట్టిన వారమే, అందులో ఎటువంటి దోషం పాప అది దేవుడు పెట్టిన క్రమమే, అది ఎటువంటి తప్పు లేదు. అయితే ఆ పాప మనం అంటున్నాం కదా, మనిషి ప్రతి మనుషుడు జన్మపించడానికి ఏ ఒక్కరి వలన కాలేనప్పుడు తనను తాను దేవుడు మరి ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నటువంటి ఆయన పాప సహితుడంటే ఒక మనుషుడిలోంచి పాప రహితుడిగా రావడానికే ఆయన కన్యసూతుడిగా పుట్టాడు. పుట్టి ఈ మానవాళి కొరకు ఆయన తను తాను బలిగా అర్పించుకునేటువంటి ఈ శుభ దినాన్నే యెరూషలేము జయ ప్రవేశమని ఆ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆ శుభవర్తమానం మీకు అందించడానికి.